హలో అండి, welcome to my channel. ఈరోజు రాజ్మా కర్రీని సింపుల్గా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనం కర్రీ చేసుకోవాలి అని అంటే ముందుగా ఒక పది గంటల ముందు నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ చేసుకోవాలి అంటే ముందు రోజు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా నానబెట్టుకున్న దాన్ని కుక్కర్లో ఒక మూడు నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉడకనివ్వాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గింజల్లాగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది. ఇందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ నెయ్యి వేసుకున్నాను. అంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా నెయ్యి అయినా ఏదైనా ఎక్కువ అవసరం లేదు, కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొన్ని మసాలాలు, కొంచెము లవంగా, దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు. మసాలాలు అనేది ఎక్కువ అవసరం లేదు, కొంచెం తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు అనేవి చిన్నగా కట్ చేసుకొని కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు అనేది ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనము వేపించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు, దానికి కావాల్సినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా అల్లము తురుముకున్న అల్లం వేసుకుంటే ఇందులోకి బాగుంటుంది కర్రీలోకి. కొంచెం హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. కొంచెంగా కాకుండా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకున్న దానికంటే కొంచెం ఎక్కువ బాగుంటుంది అల్లం తురుము. ఇదంతా పచ్చివాసన పోయినంత వరకు మనము వేపించుకొని చిన్న టమాటాలు అనేవి చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అని అంటే ఒక మూడు నాలుగు టమాటాలు మిక్సీ పట్టుకొని కొంచెం బరకగా చేసుకొని వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఎట్లయినా వేసుకున్నా బాగుంటుంది. ఇది నేను లైట్గా మిక్సీ పట్టుకున్నాను, కొంచెం బరకగా ఉండేటట్లు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కర్రీ మొత్తానికి సరిపడా కారము ఇప్పుడే వేసుకుంటే సరిపోతుంది కర్రీ మొత్తానికి. కొంచెం సాల్ట్, అంటే సాల్ట్ అనేది చూసుకొని లాస్ట్కైనా వేసుకోవచ్చు. కొంచెము జీలకర్ర పొడి వేపించుకొని పౌడర్ చేసుకున్నది పావు టీ స్పూను, హాఫ్ tea spoon ధనియాల పొడి. ఇంకా దీంట్లో గరం మసాలాలు ఏవి అవసరం లేదు, మనం ముందుగానే వేసుకున్న మసాలాలు కొంచెం సరిపోతాయి.
ఇది ఒక ఐదు నిమిషాలు అట్లా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న రాజ్మాను కొంచెము మనము రాజ్మా డైరెక్ట్ వేసిన దానికంటే పప్పు గుత్తితో కొంచెం మెదుపుకుంటే బాగుంటుంది. అలా మెదుపుకొని మనకి బయట నుంచి వాటర్ వేయకుండా రాజ్మా ఉడికించినప్పుడు వచ్చిన వాటరే ఈ కర్రీలోకి సరిపోతుంది. ఎంత కావాల్సింది చూసుకొని మనము వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా పది నిమిషాలు ఉడికిన తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలోకి ఘాటు పెట్టేసుకొని వేసుకోవాలి. చీలికల్లాగా కాకుండా ఘాటు పెడితే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతి ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది ఎందులోకైనా మనము చపాతీలోకైనా, పూరీలోకైనా, ఏదైనా స్పెషల్ రైస్లోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. మనం వారానికి ఒకసారి ఈ రాజ్మా అనేది చేస్తే చాలా హెల్దీ, చాలా పోషక విలువలు ఉంటాయి.